Virender Sehwagని కోపం ఆపుకోలేక కోచ్ కొట్టాడు. ఆ తర్వాత ఏంజరిగింది, గంగూలీ సచిన్లు ఏం చేశారో ఈ రిపోర్ట్లో చూసేద్దాం. అవును friends, dashing opener Virender Sehwag పై అప్పటి కోచ్ జాన్ రైట్ చెయ్యి చేసుకున్నాడు. అసలు సెహ్వాగ్ ఏం చేశాడు, జాన్ రైట్ కి ఎందుకు కోపం వచ్చింది, ఎందుకు కొట్టాల్సి వచ్చింది, అసలు గొడవేంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అది రెండు వేల రెండు నాట్ వెస్ట్ ట్రోఫీ జరుగుతుంది ఇంగ్లాండ్లో. ఇక ఆ టైంలో సెహ్వాగ్ తన వీర బాదుడుతో క్రికెట్ ప్రపంచాన్ని ఊపేస్తున్నాడు. కానీ పర్టికులర్ గా ఈ సిరీస్ కి ముందు నుండి కొంచెం ఫామ్ కోల్పోయి ఇబ్బంది పడుతున్నాడు. సెహ్వాగ్ గురించి తెలిసిందేగా, వచ్చామా బాదామా వెళ్ళామా అలా ఉంటుంది సెహ్వాగ్ బ్యాటింగ్. బ్యాట్ చేతిలో ఉంది బాదడానికే అన్నట్లు పిచ్చి కొట్టుడు కొట్టేవాడు. ఆ ఊపులోనే చాలాసార్లు అవుట్ కూడా అయ్యేవాడు. అయినా తన పద్ధతి అయితే మార్చుకోలేదు. ఇక ఆ సిరీస్ లో కూడా తన దూకుడు కొనసాగించాడు. కానీ భారీ పరుగులు మాత్రం సాధించలేకపోయాడు. ఇది గమనించిన కోచ్ డైరెక్ట్ గా సెహ్వాగ్ తో, చూడు సెహ్వాగ్, ఈ మ్యాచ్ మనకెంతో కీలకం, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఆడు, అనవసరంగా వికెట్ ని చేజార్చుకోకు అని మరీ మరీ చెప్పాడు. సెహ్వాగ్ కూడా కోచ్ చెప్పిందంతా విన్నాడు. దీంతో జాన్ రైట్ ఈ మ్యాచ్ లో సెహ్వాగ్ జాగ్రత్తగా ఆడతాడు అని అనుకున్నాడు. కానీ అలా చేస్తే సెహ్వాగ్ సెహ్వాగ్ ఎందుకు అవుతాడు? సెహ్వాగ్ అందరూ చెప్పింది శ్రద్ధగా వింటాడు. కానీ ఫైనల్ గా తనకు నచ్చినట్లే ఆడతాడు. పాట పాడుకుంటూ బౌండరీల మీద బౌండరీలు బాదుతూ తన బ్యాటింగ్ ని ఎంజాయ్ చేస్తాడు. ఇక ఆ మ్యాచ్ లో కూడా ఫస్ట్ బంతి నుండే బాదడం మొదలు పెట్టేశాడు. తనకి మంచి స్టార్ట్ కూడా లభించింది. కానీ రాంగ్ షాట్ తో మరోసారి భారీ పరుగులు సాధించకుండానే పెవిలియన్ కి చేరిపోయాడు. అవుట్ అయినా సెహ్వాగ్ లో ఏమాత్రం బాధ లేదు. నేనొచ్చింది విధ్వంసం చెయ్యడానికే, ఉన్నంతసేపు చేసేశాను అనుకొని పాట పాడుకుంటూ పెవిలియన్ చేరాడు. ఇదంతా గమనిస్తున్న కోచ్ జాన్ రైట్ నేనెంత చెప్పినా వినిపించుకోలేదు. పైగా అవుట్ అయ్యానన్న బాధ కొంచెం కూడా తనలో లేదని డ్రెస్సింగ్ రూమ్ కి వెళ్లి సెహ్వాగ్ కాలర్ పట్టుకుని, నేనేం చెప్పాను, నువ్వేం చేశావు, మేం చెప్పింది వినవా అని సోఫాలోకి తోసేశాడు. దీంతో వీరుభాయ్కి కోపం వచ్చి టీమ్ మేనేజ్మెంట్ కి కంప్లైంట్ చేశాడు, కోచ్ తనని కొట్టాడని. ఇక ఇక్కడ నుండి రెండు రకాల వార్తలు అప్పట్లో బాగా ప్రచారం జరిగాయి. టీమ్ మేనేజ్మెంట్ అప్పటి కెప్టెన్ గంగూలీని పిలిచి ప్లేయర్ పై చెయ్యి చేసుకోవడం తప్పు, కోచ్ తో మాట్లాడి సెహ్వాగ్కి సారీ చెప్పించు అని అన్నారంట. దీంతో కోచ్ సెహ్వాగ్కి సారీ చెప్పాడని ఒక వార్త ఎక్కువగా ప్రచారం జరిగింది. అయితే రెండో వార్త ఏంటంటే, ఈ విషయం తెలుసుకున్న sachintendulkar గంగూలీతో కోచ్తో సారీ చెప్పిస్తే బాగుండదని చెప్పాడట. ఇక సచిన్, గంగూలీ సెహ్వాగ్తోనే కోచ్ చెప్పినట్లు వినాలి కదా, ఎందుకు వినలేదు? సరే కోచ్ చేసింది తప్పే, ఈ మ్యాటర్ ఇంతటితో వదిలే అనేసరికి సెహ్వాగ్ కూడా ఆ విషయాన్ని అక్కడితో వదిలేశాడట. ఇలా రెండు వార్తలు బయట బాగా సర్క్యులేట్ అయ్యాయి. మరి కోచ్ నిజంగానే సెహ్వాగ్కి సారీ చెప్పాడా, లేదంటే సెహ్వాగే సచిన్ గంగూలీలు చెప్పారని సైలెంట్ అయిపోయాడా అన్నది ఇప్పటికీ సస్పెన్స్. అయినా సెహ్వాగ్ తన బ్యాటింగ్ విధానాన్ని ఎవ్వరు చెప్పినా మార్చుకోలేదు కాబట్టే ముల్తాన్ కా సుల్తాన్ అయ్యాడు, నజఫ్గఢ్ నవాబ్ అయ్యాడు, వేల కోట్ల మంది హృదయాలను గెలిచాడు. సెహ్వాగ్ల ఆపోజిట్ బాలర్లపై మొదటి బంతి నుండే విరుచుకుపడే batter never before ever after అంతే. ఏమంటారు ఫ్రెండ్స్? సెహ్వాగ్ ఫ్యాన్స్ వీడియోకి ఓ లైక్ కొట్టి still we are Virender Sehwag fans అని గట్టిగా చెప్పండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.